Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. గృహం బాగుంది కదా. నీ జీవితంలో కూడా నీవు కూడా గృహాన్ని కట్టుకోవాలని నువ్వు ఆశపడుతున్నావేమో. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే అని బైబిల్ సెలవిస్తుంది. ఇప్పటి వరకు నీ ప్రయాసతో, నీ కష్టార్జితముతో నేను కట్టుకోవాలి, మంచి ఇల్లును కలిగి ఉండాలని నీవు ఆశపడ్డావు, కానీ అవలేదు. ఈ సంవత్సరమున గొప్ప కార్యములు చేయు దేవుని యందు విశ్వాసముంచు. ఈ సంవత్సరము శ్రేష్టమైన గృహంతో దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. నీ ప్రతి అవసరతను దేవుడు తీర్చబోతున్నాడు. నీ అక్కరలను దేవుడు తీర్చబోతున్నాడు. ఈ సంవత్సరము దేవుడు నీకు మంచి శ్రేష్టమైన గృహాన్నిచ్చి దేవుడు నిన్ను తృప్తిపరచునుగాక. యెహోవా నీకు ఇల్లును కట్టునుగాక. నీకు శ్రేష్టమైన గృహమునిచ్చి దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఓకే, ఈ విధంగా శ్రేష్టమైనటువంటి గృహముతో దేవుడు ఈ సంవత్సరము ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నిన్ను ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. God bless you. Praise the Lord. Hallelujah.